హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ పేరు వచ్చేసి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేశారంటే ప్రతి ఒక్క వీడియో నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియోలో కనిపించే మొత్తం వచ్చేసి 80 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకం అయితే జరిగింది. ఈ మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది బ్రదర్. మన ఛానల్లో 2 వీడియోస్ అప్లోడ్ చేశాం బ్రదర్. మన ఛానల్లో రాపూరు మండలం మోబులైపల్లి విలేజ్ నుండి 2 బ్యాచ్లుగా వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్లో. ఒక బ్యాచ్ వచ్చేసి 50 పిల్లలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి 80 పిల్లలు వీడియో అప్లోడ్ చేశాను. ఆ 80 పిల్లలు అనేది మనకి వీడియో చూసి మన అన్న వాళ్ళు నాకు కాల్ చేసి, వెంకీ మనకి ఆ పిల్లలు కావాలి మాట్లాడి ఇప్పిస్తామని అడిగారు. ఓకే అన్న, మీరు వచ్చారంటే మాట్లాడైతే ఇప్పిస్తా అని చెప్పాను. అన్న వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. అన్న వాళ్ళు నేను ఇద్దరం కలిసి మేము ఆ విలేజ్కి వెళ్ళాము. పిల్లలన్నీ చూసుకున్న తర్వాత మేము లైవ్ వెయిట్ జతల పరంగా కాకుండా మేము లైవ్ వెయిట్ ప్రకారం అయితే మాట్లాడాం బ్రదర్. లైవ్ వెయిట్ వచ్చేసి 380 చెప్పారు అన్నవాళ్ళు. ఫైనల్గా అయితే 360 రూపాయలకైతే తీసుకున్నాం బ్రదర్. మేమైతే 360 రూపాయలకైతే ఫైనల్గా అయితే మేము మాట్లాడుకొని 360 రూపాయలకైతే లైవ్ వెయిట్ అయితే తీసుకున్నాం. ఇంకపోతే జతల పరంగా మనకి రేటు వాళ్ళు ఎక్కువగా చెప్పారు. మేము అడిగేదానికి రేట్ సెట్ కాలేదు, ఇలా కాదనేసి లైవ్ వెయిట్ లెక్కలోనే మేము ఒక్కొక్క పిల్లని కాటా వేసుకొని లైవ్ వెయిట్ వచ్చి 360 లెక్కన మనకి మొత్తం టోటల్ ఎన్ని కిలోలు వస్తుంది, టోటల్ అమౌంట్ చూసుకొని అలా మాట్లాడేసి కేజీ 360 లెక్కనైతే మాట్లాడుకున్నాం. ఇంకపోతే ఈ మనకి ఇవి ఈ రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్లో ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నాయి బ్రదర్. ఇంకో మేము మొత్తం 2 బ్యాచ్లు పెట్టాను. ఒక బ్యాచే సేల్ అయ్యాయి. మనకి ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నాయి, 50 పిల్లలు ఉన్నాయి. అవి వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ రెండు ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. అవి 4 మంత్స్ 5 మంత్స్ 6 మంత్స్ మూడు కలిపి ఉన్నాయి ఆ బ్యాచ్. అవి కూడా లైవ్ వెయిట్ కావాలంటే మీ కేజీ 380 చెప్పాడు. ఫైనల్గా అయితే 360కి అయితే ఇస్తానంటున్నాడు. జతల పరంగా అయితే 17,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అవే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి బ్రదర్. ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఈ పొట్టేళ్ళే కాకుండా మేకలైనా సరే, గొర్రెలైనా సరే, మేక పోతులైనా సరే, ఏవైనా సరే మన విలేజ్ వారీగా విలేజ్లు మా చుట్టుపక్కల విలేజ్లు ఎక్కువగా ఉన్నాయి బ్రదర్. మన విలేజ్లో ఎవరైనా సరే గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, మేక పోతులైనా సరే ఏవైనా మనకి రైతు వారీగా దొరుకుతాయి బ్రదర్. మనకి రైతు వారీగా దొరుకుతాయి. కాబట్టి మీకు ఎవరైనా మేకలైనా సరే ఏవైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. మీరు వచ్చారంటే నేనే దగ్గరుండి మీకు మొత్తం నీట్గా ఎలాంటి పిల్ల కావాలి, గొర్రెలు కానీ మేకలు కానీ మంచివి విలేజ్లో మీకు మనం మేపుకుండే వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా మీకు రిజెక్ట్ చేసి మంచి పిల్లలు కానీ మంచి మేకలైనా సరే మంచి గొర్రెలైనా మాట్లాడిపిస్తాను. లేదు మీరే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడి తీసుకెళ్తామంటే మన ఛానల్లో కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెడతాను. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి పిల్లలైనా సరే గొర్రెలైనా సరే మేకలైనా సరే దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి బ్రదర్. నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. మనకి ఏదైనా సరే మీకు కొనాలి అనుకునే వాళ్ళు నెంబర్ అన్న వాళ్ళ నెంబర్లో కూడా ఉంటాయి కాబట్టి అన్న వాళ్ళ నెంబర్లకు కాల్ చేసి మీరు ఆ విలేజ్కి వెళ్ళి ఏవైనా సరే పొట్టేళ్ళైనా సరే మేకలైనా సరే గొర్రెలైనా సరే మేకపోతులైనా సరే మన వీడియో పెట్టాం కదా, ఆ వీడియో చూసిన తర్వాత వీడియోలో కొంచెం బాగానే కనిపిస్తాయి బ్రదర్, కానీ దగ్గరికి వెళ్ళి చూసామంటే కొంచెం తేడా అయితే కనిపిస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు కొనాలి అనుకునే వాళ్ళు మీరు ఆ జీవాల దగ్గరికి ఆ విలేజ్కి వెళ్ళి చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఈ అడ్వాన్సులు అట్లాంటివి అయితే వేయొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మన వాళ్ళు చాలామంది ఇబ్బంది పడ్డారు, అందుకనే నేను చెప్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే అడ్వాన్సులు అలాంటివి వేయకుండా మీకు జీవాలు కావాలి కొనాలి అనుకుంటే ఒకటి నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదనుకుంటే కింద అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళకి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీరు చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. నచ్చకపోతే ఏ ఇబ్బంది లేదన్నా మీరు అక్కడి నుంచే డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ బళ్ళు కూడా తీసుకొస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఫోన్లో చూసిన వీడియోకి ఇక్కడ వీటికి కొంచెం తేడా ఉంటుంది, మరీ అంత తేడా కనిపించదు, కొంచెం తేడా అయితే ఉంటుంది బ్రదర్. కాబట్టి ట్రాన్స్పోర్ట్ బండ్లు అంత దూరం నుంచి తీసుకురావడం అయితే వద్దు. కాబట్టి అర్థం చేసుకోండి నేను ఎందుకు చెప్తున్నాను అనేది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి బ్రదర్. అంటే పిల్లలు అంటే మీకు వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్తే ఒకలా ఉంటాయి, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఇలా క్యాష్ వీడియో ప్రతి ఒక్క వీడియోలో నేను ఎందుకు తీస్తున్నానంటే మనకి ఫోన్పేలు అని చాలామంది అంటున్నారు, చెక్కులు అని చాలామంది అంటున్నారు. అవి ఒక్కొక్కసారి ఫోన్పేలు ఇక్కడ పనిచేయలేదంటే మనం బండికి లోడ్ చేసిన తర్వాత వీళ్ళు అమౌంట్ ఇవ్వకపోతే రైతులు ఒప్పుకోరు బ్రదర్. ఇక్కడ అమౌంట్ కడితేనే మనకి జీవాలు ఇస్తారు. కాబట్టి వీలున్నంత వరకు క్యాష్ తెచ్చేలా చూడండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకొకసారి అయితే డ్రైవర్ ఎక్కడి నుంచి మనకి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అని డ్రైవర్తో ఒకసారి మాట్లాడదాం. అతనితో మాట్లాడే ముందు ఇంకొక విషయం చెప్తాను బ్రదర్. చాలామంది మన వాళ్ళు అంటున్నారు, బ్రదర్ మేము ట్రాన్స్పోర్ట్ బండి తీసుకొని వస్తామని అంటున్నారు. బ్రదర్ మీరు తీసుకొని వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పిల్లలు నచ్చకపోవచ్చు, లేదంటే రేట్ సెట్ కాకపోవచ్చు. కాబట్టి అప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఇక్కడి నుంచి నేను పంపిస్తాను, మీరు బస్సుకో ట్రైన్కో రండి, మీకు నచ్చితే తీసుకెళ్తారు, లేదంటే మళ్ళీ వెళ్తారు. అదే ఒక 1000 2000 ఖర్చుతో వెళ్తారు. అదే మీరు ట్రాన్స్పోర్ట్ బండి తీసుకొచ్చారంటే మీకు ఇక్కడ రేట్ సెట్ కాకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. అర్థం చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ బండి నేను పంపిస్తాను. ఓకే బ్రదర్, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి మన బండి వెళ్తుందో ఒకసారి మాట్లాడదాం.
ఉదయపల్లి నుంచి కొండాపురం మండలం, Eturu village. Up and down వచ్చేసి 444 కిలోమీటర్లు వస్తుంది. 8500 బాడుగ బుక్ చేస్తారు.
ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.